Mana Telugu Peddalu. రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
శ్రీ జమ్మలమడక మాధవరామ శర్మ గారి గురించి ఈరోజు తెలుసుకుందాం. వేయవయ్యా వేయి, ముడి మీద ముడి, మరో ముడి, మూడు ముళ్ళు వేశావా, భద్రంగా వేశావా రామభద్ర అంటూ ఆకాశవాణిలో కంగుణ భద్రాచల శ్రీరామ కళ్యాణ ప్రత్యక్ష వ్యాఖ్యానంలో వినిపించిన శ్రీ జమ్ములమడక వారి గళం వినని తెలుగువారంటూ ఉంటారా? ఆకాశవాణిలో భద్రాది శ్రీరామ కళ్యాణ ప్రత్యక్ష వ్యాఖ్యానానికి శ్రీకారం చుట్టింది శ్రీ జమ్ములమడక వారే. సుమారు 16 సంవత్సరాలు ప్రతి ఏటా నిర్విఘ్నంగా సీతే జగన్మాత అంటూ భద్రాది సీతారాముల కళ్యాణాన్ని ఆకాశవాణి ప్రత్యక్ష ప్రసారంలో తన వాక్చాతుర్యంతో కళ్లకు కట్టినట్టు చూపారు శ్రీ జమ్ములమడక. శ్రీ జమ్ములమడక మాధవరామ శర్మ గుంటూరు జిల్లా బాపట్లకు సమీపంలో కోడితాడి పర్రులో 1907 ఉగాది పండగ రోజున జన్మించారు. గంభీరమైన శైలితో ముగ్ధ మనోహరంగా ధారాళంగా ఉపన్యసించగల దిట్ట సంస్కృతాంధ్ర కవి శ్రీ జమ్ములమడక మాధవరామశర్మ. విజయనగరంలోని ఎంఆర్ సంస్కృత కళాశాలలో ఆయన సంస్కృతం అధ్యయనం చేశారు. మహాపండితులు శ్రీ తాతా సుబ్బరాయ శాస్త్రి గారి శిష్యులు. గుంటూరు జిల్లా తెనాలిలోని కేఎల్ఎన్ సంస్కృత కళాశాలలో సంస్కృత పండితులుగా చాలా కాలం పనిచేశారు. అనంతరం గుంటూరు జిల్లాలోని ఏసీ కాలేజీలో తెలుగు లెక్చర్గా, అక్కడ రిటైర్ అయిన పిదప గుంటూరులోని డాక్టర్ కేవీకే సంస్కృత కళాశాలలో సంస్కృతాంధ్ర పండితులుగా కొంతకాలం పనిచేశారు. ఆనాటి ఆ కళాశాల ప్రిన్సిపాల్గా ఉన్న శ్రీ ఏలూరుపాటి అనంతరామయ్య వీరి గురించి ప్రస్తావిస్తూ సంస్కృత తెలుగు భాషల్లో అనర్గళంగా ధారాళంగా ఓ జలపాత సదృశ్యంగా గంభీరమైన శైలిలో ప్రసంగించడం ఆయన ప్రత్యేకత అని అన్నారు. సంస్కృతం తెలుగు భాషల్లో అనర్గళంగా ఆయన మాట్లాడగలరు. జకారత్రయం పండితుల్లో ఒకరిగా శ్రీ జమ్ములమడక ప్రఖ్యాతి అని శ్రీ ఏలూరుపాటి వారు అంటారు. జకారత్రయం అంటే మహాపండితులు శ్రీ జటావల్లభుల పురుషోత్తం గారు, శ్రీ జమ్ములమడక మాధవరామ శర్మ గారు, శ్రీ జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు. పండిత పామరులను ఆకర్షిస్తూ ఉపన్యసించగల మంచి ఉపన్యాసకులని ఆ రోజుల్లో పిలుస్తుండేవారు. ఆయన రచనాశైలి, ఉపన్యాస ధోరణి రెండూ కూడా గంభీర పద సమాసాలతో, అలంకారాలతో కొంతమేర క్లిష్టంగానే ఉండేదని ఆయన సమకాలికులు అంటారు. సాహితీ సభలో అందర్నీ ఆకట్టుకోవాలంటే కొంత క్లిష్టమైన పదాలు, సమాసాలు వాడటంలో తప్పేమీ లేదని ఆయన అనేవారని శ్రీ ఏలూరుపాటి ఆయనతో తన అనుభవాలను గుర్తు చేసుకుంటూ చెబుతారు. 1960 ప్రాంతంలో పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో జరిగిన ఒక సాహితీ సభకు శ్రీ జమ్ములమడక, కరుణశ్రీ, శ్రీ ఏలూరుపాటి ముగ్గురు హాజరయ్యారట.
ఏలూరుపాటి వారి ఉపన్యాసం సాదాసీదాగా సామాన్యులకు సైతం అర్థమయ్యేలా ఉండేది. చాలా సరళమైన శైలిలో ఆయన తన ఉపన్యాసాన్ని విన్న శ్రీ జమ్ములమడక అనంతరం శ్రీ ఏలూరుపాటి గారితో మాట్లాడుతూ, నీ ఉపన్యాసం చాలా బాగుందని ప్రశంసించారట. అలా అంటూనే, మీ భాష మరీ సరళంగా ఉంది, అయితే ఎదుటివారికి అర్థమై అవ్వకుండా అంది అందనట్టు కొంత పనిగట్టుకునైనా గంభీరంగా మాట్లాడాలని సలహా ఇచ్చారట. సులభ శైలిలో ఉండటమే తనకిష్టమని శ్రీ ఏలూరుపాటి వారు సమాధానమిచ్చేసరికి శ్రీ జమ్ములమడక, కరుణశ్రీ ఇద్దరూ కూడా అయితే సరే అని ముక్తాయించారు. పెద్ద సమాసాలు, అలంకారాలు, సంస్కృత పద మిళితంతో ఉపన్యసించడం జమ్ములమడకు అత్యంత ప్రీతిపాత్రమైందని ఆయన అభిమానులంటారు. ఆయన ఒరవడిని ఆయన మిత్రులు చాలామంది అనుకరించేవారని వారంటారు. ప్రతి సాహితీ సభలో ముందుగా సంస్కృతంలో నమః అనటం, చివరగా స్వస్తి అంటూ సంబోధించటం అలవాటుగా గల శ్రీ జమ్ములమడక తాను ఉపన్యసింపబోయే విషయాలన్నింటినీ ముందుగానే ఒక వరుస క్రమంలో కొన్ని పాయింట్లుగా తయారు చేసుకునేవారు. ఉద్యోగ నిర్వహణలో సైతం ఎంతో నియమనిష్టలు పాటించేవారని, నిర్మోహమాటంగా ఎలాంటి మొహమాటాలకు తావివ్వకుండా నిక్కచ్చిగా మాట్లాడేవారని ఆయన సమకాలీకులంటారు. ఆయన నిక్కచ్చితనమే ఆయనకు రావాల్సినంత ప్రాచుర్యం రాకుండా చేసిందని వారు అభిప్రాయపడతారు. తెలుగులో తొలిసారిగా భువన విజయం రూపకాన్ని రూపొందించి శ్రీ కందా భీమశంకరం గారితో శ్రీకృష్ణదేవరాయ పాత్ర వేయిస్తూ తాను మహామంత్రి తిమ్మరుసు పాత్ర పోషించారు. శ్రీ మధునాపంతుల, శ్రీ విశ్వనాథ, శ్రీ జాష్వా తదితరులెందరో ఈ భువన విజయంలో పాల్గొన్నారు. ఆ తరువాత నేడు భువన విజయం రూపకాన్ని పలు సాహితీవేత్తలు పలు చోట్ల ప్రదర్శిస్తుండడం గమనించాలి. మహామహోపాధ్యాయ, సాహిత్యాచార్య, లాక్షణిక శిరోమణి వంటి అనేక బిరుదులు అందుకున్నారాయన. సంస్కృతంలోని అలంకార శాస్త్రాన్ని ఆద్యంతం తెలుగులో అనువాదానికి ఆయన పూనుకున్నారు. ఆంధ్ర ప్రతాపరుద్రీయం, నవరస గంగాధరము, ధ్వనిసారము, కావ్యప్రకాశము, నాట్యవేదం, రసభారతి వంటి పలు గ్రంథాలు ఆయన రచించారు. తన జీవితాన్ని కడదాకా సాహితీ సేవకే అంకితమిచ్చిన మహామహోపాధ్యాయుని ఇంట కొన్ని వందల అరుదైన పుస్తకాలతో చక్కని సొంత గ్రంథాలయం ఉంది. ఆయన మరణాంతరం పుట్టపర్తిలోని ప్రశాంత నిలయానికి కొన్నిటిని విరాళంగా ఇచ్చారు. 1985 జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు స్వల్ప అస్వస్థతకు గురి అయి జమ్ములమడక తుదిశ్వాస విడిచారు.